భారతీయ న్యాయ వ్యవస్థ ఇంకా నోరు విప్పకముందే నేరం చేసింది ధర్మస్థలంలో కొలువైన మంజునాథ స్వామి అని ప్రకటించేశారు. ఈ అమానుష ఘటన మన దేవాలయ పరిసరాలలో జరిగింది కాబట్టి సనాతన ధర్మాన్ని శిక్షించాలి అని నిర్ణయించేశారు. మూడు దశాబ్దాలుగా జరుగుతున్న ఈ హత్యాకాండని మన మేధావులు ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు. సనాతన ధర్మం ఉనికినే ప్రశ్నిస్తున్నారు. సరే, సనాతన ధర్మం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, కానీ మేము కూడా కొన్ని ప్రశ్నలు వేస్తాం, మీరు సమాధానం చెప్పండి. ఇది చాలామందికి తెలియాలి. వీడియో రీచ్ కోసం దయచేసి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీ ప్రశ్న, ఇంత కిరాతకంగా నిర్భయంగా హత్యలు చేస్తుంటే మీ శివుడు ఏం చేస్తున్నాడు, ఎందుకు కాపాడలేదు అని. సరే, ఈ మారణ హోమం కేవలం ధర్మస్థలంలోనే జరిగిందా? అలా అయితే ప్రపంచమంతటా ఎందుకు? భారత్లోనే ఎన్నో నగరాలలో జరుగుతున్న మనుషుల అక్రమ రవాణా, అందులో చిన్నపిల్లలు, ఆడవారే ఎక్కువగా కనిపించకుండా పోతున్నారు. ఈ నగరాలలో ఎన్నో మసీదులు, చర్చిలు, గురుద్వార్లు, ఇలా ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు కూడా ఉన్నాయి కదా. మరి మీ దేవుళ్ళు ఎందుకు ఆపలేదు? లేకుంటే నేరం జరిగింది నా నియోజకవర్గంలో కాదు, శివుడికి సంబంధించిన భూభాగంలో జరిగింది కాబట్టి మేం కలగజేసుకోము అని పట్టించుకోలేదా? ఒకరేమో మీ దేవుడు ఏమీ చెయ్యలేడు, మా దేవుణ్ణి నమ్ము, నీ పాపాలను కడిగేస్తాడు, నిన్ను పరిశుద్ధుణ్ణి చేస్తాడు అని చెప్తాడు. అంటే ఈ నేరం చేసిన వాళ్ళల్లో మీ వాళ్ళు ఉంటే వారి పాపాలను కూడా మీ దేవుడు కడిగేస్తాడా? మరి వారినెవరు శిక్షిస్తారు? ఇంకొకరేమో మా మతం కేవలం శాంతిని మాత్రమే కోరుకుంటుంది, అమాయకులందరినీ మా దేవుడు కాపాడి పునర్జన్మ లేకుండా చేసి స్వర్గానికి పంపుతాడు అని చెప్తారు. మరి ధర్మస్థలంలో చనిపోయిన వారిలో మీ దేవుని నమ్మే వాళ్ళని కాపాడలేకపోయాడా? లేక వాళ్ళని కూడా స్వర్గానికి పంపేశాడా? నిజాయితీగా మాట్లాడుకుందాం. ధర్మస్థలంలో చనిపోయిన వారిలో కేవలం హిందువులు మాత్రమే ఉన్నారా? కానప్పుడు మా శివుణ్ణి మాత్రమే ఎందుకు ప్రశ్నిస్తున్నారు? సనాతన ధర్మాన్ని వదిలేయమని ఎందుకు పదే పదే ప్రచారం చేస్తున్నారు? అంటే ఏదైనా తప్పు జరిగితే మా శివయ్య బాధ్యత తీసుకోవాలా? మీ ప్రార్థనా మందిరాలలో జరిగితే అది పాపాత్ముల తప్ప, అంతేకాని మీ దేవుడేం పట్టించుకోడా? మంచి లాజిక్కే మన మేధావులది. న్యూస్లో, సోషల్ మీడియాలో జరిగిన అరాచకం గురించి మాత్రమే చెప్పకుండా మంజునాథుడి సన్నిధిలో ఇంతటి అరాచకం జరిగింది అని పదే పదే చేసే ప్రచారంలో ఆంతర్యం ఏంటి? వ్యవస్థలలో ఉన్న తప్పులు చెప్పకుండా మంజునాథుడి మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
ఒకరైతే అధర్మస్థల అని తమ్నెల్లో కూడా పెట్టుకున్నాడు. ఇంకొంతమంది వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసమో లేక వ్యూస్ కోసమో సౌజన్య హత్య కేసు అనే వివరాలను చెప్తూ తమ్నెయిల్లో ఆ చిన్నపిల్ల ఫోటోని పదే పదే చూపిస్తున్నారు. అసలే కూతురు హత్య జరిగి ఒక దశాబ్దం అయ్యింది. న్యాయం కోసం పోరాడి పోరాడి తన భర్త కూడా కేవలం కొన్ని నెలల క్రిందటే అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. అంత బాధలో ఉన్న ఆ తల్లి పదే పదే తన కూతురి ఫోటోను చూస్తే ఎంత తల్లడిల్లిపోతుంది. కొంచెమైనా ఆలోచించారా? మీకు న్యాయం అవసరం లేదు, నిజం అవసరం లేదు. కానీ ధర్మస్థల ఆలయ పవిత్రతను అలాగే మంజునాథుడి మీద ఉన్న నమ్మకాన్ని దెబ్బతీయాలి అనేదే ముఖ్య ఉద్దేశం. ఇక మన హిందువులు గమనించాల్సిన విషయం, ఈ ప్రచారంలో నిజం ఎంత ఉందో ఇంకా తేల్చాల్సి ఉంది. ఈ వార్త విని భారతదేశం అంతా ఉలిక్కిపడింది. చాలామంది ఎంతో బాధపడుతూ నిన్ను నమ్మి అందరూ నీ దగ్గరకొస్తే వాళ్ళని కాపాడలేదే, నువ్వు అసలు ఉన్నావా అని బాధతో ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ నేను మూడు సంఘటనలు గుర్తు చేస్తా. మొదటిది, సీతమ్మ ఏం తప్పు చేసిందని అన్ని నెలలు రావణుడి దగ్గర బందీగా ఉంది. దేవతలకు కూడా సాధ్యం కాని రావణ వినాశనం ఒక్క సీతమ్మ జోలికి రావటం వల్ల సాధ్యమైంది. ద్రౌపదీదేవి ఏం పాపం చేసిందని అంతటి అవమానం చేశారు? ఆ అవమానమే కదా ధర్మ సంస్థాపనకి కొన్ని కోట్ల మంది ప్రాణాలను హరించే ఆయుధమైంది. ఇక అభిమన్యుడి మరణం. తాను పుట్టకముందే నేను కేవలం ఇన్ని సంవత్సరాలు మాత్రమే భూమి మీద ఉంటానని మాట తీసుకుని మరీ జన్మించాడు. మాట తీసుకున్న అభిమన్యుడు మరిచిపోయినా కానీ కాలం అన్నీ గుర్తు పెట్టుకొని సరి అయిన సమయానికి తీసుకెళ్ళింది. అభిమన్యుడి విషయంలో చేసిన పాపమే ద్రోణుడి మరణానికి బీజం వేసింది. మన ఇతిహాసాలలో అందరి పుట్టుపూర్వోత్తరాలు ఉన్నాయి కాబట్టి మనకు అర్థమవుతుంది. కానీ ధర్మస్థలంలో చనిపోయిన వారి జన్మలకు కల కారణాలు మనకు తెలియదు కదా. వారిలో ఎంతమంది సీతలున్నారో, ఎంతమంది ద్రౌపది అభిమన్యులు ఉన్నారో మనకేం తెలుసు. ఈ పాపం చేసిన వాళ్ళల్లో ఎందరు కీచకులు ఉన్నారో తెలియదు. కానీ ఈ తప్పుతో వాళ్ళ వినాశనాన్ని వాళ్లే ఆహ్వానించారు. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ప్రాణాలు కోల్పోయిన వారందరి మరణం వారికి శిక్ష కాదు, ఈ పాపం చేసిన వారి వినాశనానికి బలమైన కారణం, వారి పాలిట మరణ శాసనం. ఇది సత్యం. Justice delayed is justice denied అని మనం అంటాం. కానీ కాలచక్రంలో కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఆలస్యమయ్యే కొద్దీ తీవ్రంగా ఉంటుంది. చక్రవడ్డీ సమేతంగా తిరిగి ఇచ్చి తీరుతుంది. ధర్మం మీద దాడి చేస్తే ఖచ్చితంగా బలమైన సమాధానం చెప్పి తీరుతుంది. దయచేసి మీ రాజకీయ ప్రయోజనాల కోసం మా శివుడిని లాగొద్దు. చట్టం, న్యాయం వాటి పని అవి చేసుకొనేలా మనం సహకారం అందిద్దాం.
అంతేకాని దేవుడిని కోర్టు చాంబర్కి లాగొద్దు. ఇవి ఒక మతాన్నో లేక ఒక మనిషినో లక్ష్యంగా చేసుకొని చెప్తున్న మాటలు కాదు. అన్ని తప్పులకి సనాతన ధర్మానిదే బాధ్యత అని అనటం తప్పు. మన ఆలయాలలో లోపాలు ఉండొచ్చు, వ్యవస్థలు విఫలమవ్వచ్చు, కానీ ఆలయంలోని భగవంతుడు ఎప్పటికీ విఫలమవ్వడు. తిరుమలలో ప్రసాదం కల్తీ జరిగింది అని చెప్పి వెంకటేశ్వరుడి మీద నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశారు. అయినా మనం నమ్మకాన్ని వదులుకున్నామా? తగిన క్రతువులు చేసి తిరిగి పవిత్రం చేసుకున్నాం కదా. అలాగే ధర్మస్థలం కూడా అంతే. రోజు అన్నదానంతో ఎంతమంది ఆకలి తీరుస్తున్నాడు? ఆలయాన్ని నమ్ముకొని ఎంతమంది జీవితం ఆధారపడి ఉంది. అన్నీ మరిచిపోయి దేవుణ్ణి నిందిస్తామా? ఇక్కడ కేవలం హత్యలు మాత్రమే కాదు, అవయవాలు కూడా మిస్సింగ్ అంటున్నారు. ఇలాంటి నేరాలకు సాధారణంగా పోర్ట్స్ ఉన్న నగరాలను ఎంచుకుంటారు. అలా మంగళూరు పోర్టుకి ధర్మస్థలం దగ్గర ఉండటం వల్ల ఈ ప్రదేశాన్ని ఎంచుకొని ఉండవచ్చు. లేకపోతే దట్టమైన అటవీ ప్రాంతం ఒక కారణమవ్వచ్చు. దానికి అక్కడ కొలువైన శివుడికి సంబంధం ఏంటి? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ధర్మదేవతగా కొలువైన శివుడే ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు, కాలానికి అధిపతి. వ్యవస్థలు నిర్వీర్యమైనా సరే కాలచక్రం కొరడా నుంచి తప్పించుకోవటం అసాధ్యం. ఈ హత్యలు నిజంగా జరిగి ఉంటే మరణించిన వారి ఆత్మకు శాంతి కలిగి తీరుతుంది. హిందువులకే కాదు, అన్ని మతాలకు చెందిన వారి మరణానికి న్యాయం జరిగి తీరుతుంది. ఎందుకంటే శివుడు ఒక్క దేశానికో లేక మతానికో పరిమితమవ్వడు, అందరి లెక్కలు తేరుస్తాడు. మరణించిన వారికే కాదు, చంపిన వారికి కూడా శివుడే సాక్షి. అందరూ మర్చిపోయారేమో, నా వాళ్ళు ఎవరూ నాతో తోడు రాలేదే అని బాధపడుతున్న జీవుడికి కూడా నీకు నేనున్నాను అని శ్మశానంలో తోడుంటాడు శివయ్య. అందుకే వేదం అంటుంది, ఈశావాస్యమిదం సర్వం శివం అని. జైతు సనాతన. నమస్తే.